హెయిర్ ఫాల్ని తగ్గించుకోవడం కోసం నేను ఇప్పుడు ఒక ఫైవ్ ఇంపార్టెంట్ టిప్స్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. Hi, this is Doctor Srikari, homeopathy physician. అందులో మొదటిది, చాలామంది హెయిర్ అంతా ఆయిల్ అనేది చేస్తూ ఉంటారు. ఓవర్ నైట్ ఆయిలింగ్ పెట్టేసుకుని మార్నింగ్ వాష్ చేయడం వల్ల హెయిర్ ఫాల్ తగ్గుతుంది అని అనుకుంటున్నారా? అయితే ఇది ఖచ్చితంగా తప్పు. ఎందుకంటే ఇలా ఆయిలింగ్ ఎక్కువగా చేసి వాష్ చేసేయడం వల్ల డాండ్రఫ్ అనేది పెరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇలా అసలు చేయకూడదు. నెంబర్ టూ, చాలా ఎక్కువగా హాట్ వాటర్ కానీ లేదంటే బాగా కూల్ వాటర్తో కానీ హెయిర్ బాత్ అనేది చేస్తూ ఉంటారు. ఇలా చేయకుండా ల్యూక్వామ్ వాటర్తో హెయిర్ వాష్ చేస్తే సరిపోతుంది. నెంబర్ త్రీ, హెయిర్ వాష్ చేసేప్పుడు షాంపూ డైరెక్ట్గా హెయిర్కి అప్లై చేయకూడదు. కొంచెం వాటర్లో డైల్యూట్ చేసేసుకుని ఆ వాటర్ని అయితే అప్లై చేయడం వల్ల హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. నెంబర్ ఫోర్, హెయిర్ వాష్ చేసిన వెంటనే హెయిర్ డ్రై చేసుకోవడం కోసం డ్రైయర్స్ కానీ లేదంటే హీటింగ్ టూల్స్ కానీ యూస్ చేయడం వల్ల హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతుంది, హెయిర్ కూడా బాగా డ్యామేజ్ అయిపోతుంది. ఇలా కాకుండా న్యాచురల్గా సన్లైట్లో జుట్టుని ఆరబెట్టుకోవడానికి మాత్రమే ట్రై చేయాలి. నెంబర్ ఫైవ్, హెయిర్ వాష్ చేసిన తర్వాత హెయిర్ని వెంటనే కోమ్ అనేది చేయకూడదు. ఇలా కోమ్ చేయడం వల్ల హెయిర్ ఫాలికల్ అంటే రూట్ దగ్గర నుంచి ఊడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ ఫైవ్ ఇంపార్టెంట్ టిప్స్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్లయితే మీకు హెయిర్ ఫాల్ అనేది ఈజీగా తగ్గించుకోవచ్చు. మీకు ఈ టిప్స్ని ఇంపార్టెంట్ అనిపిస్తే please share this to.